మూర్తి భవించిన అనుభవ విద్యావాణి క్షేత్ర జేఈఈ మెయిన్స్ లో కొట్టింది సూపర్ బోని.
కొత్తపల్లి గీతకు గిరిజనులు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రధాని మోడీ ఆధ్వర్యంలో దేశం మరింత ముందుకు వెళ్తుందన్నారు గీత. ఏపీని సర్వనాశనం చేసేశారంటున్నారామె. కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారం జోరందుకుంది. ఏపీలో మద్యం నిషేధిత అమలు చేస్తామని అధికారంలోనికి వచ్చిన జగన్ ఆ మాటే మర్చిపోయారని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఆగ్రహం వ్యక్తం చేశారు. నాసిరకం మద్యంతో ముప్పై ఐదు లక్షల మంది ఆసుపత్రి పాలయ్యారని ఆరోపించారామె. ఎన్నికల ప్రచారంలో భాగంగా పాలకొండ నియోజకవర్గం సీతంపేట డివిజన్లో విస్తృతంగా పర్యటించారు కొత్తపల్లి గీత. సిలగాం, మల్లి, కుసుమి వంటి మారుమూల గ్రామాల్లో సైతం పలువురు ఓటర్లను కలిశారు. ఈ సందర్భంగా కొడిస పంచాయతీ జమ్మడగూడలో ఉన్న చర్చిలో ఐదు గ్రామాల పాస్టర్లు, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీపీలతో కలిసి సమావేశమయ్యారు. ఎన్డీఏ కుటుంబ సభ్యులు ఓటర్లకు గీత వందనాలు తెలిపారు. రానున్న ఎన్నికల్లో విజయం కోసం ప్రధాని మోడీ ఆధ్వర్యంలో కూటమి అభ్యర్థులంతా ఓ త్రిశూలంగా పనిచేస్తున్నారని కొనియాడారు. ఏపీలో అమాయక గిరిజనులంతా గంజాయి కేసుల్లో మగ్గుతున్నారని కొత్తపల్లి గీత ఆరోపించారు. ఏపీలో హత్య చేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తులంతా నేతలుగా వైసీపీలో చలామణి అవుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో అనేక మంది మహిళలు కనిపించడం లేదని, గిరిజనులకు న్యాయం జరగాలంటే ఎన్డీఏ బలపరిచిన తనను ఎంపీగా గెలిపించాలని, అసెంబ్లీ అభ్యర్థిగా నిమ్మక జయచంద్రను ఎమ్మెల్యేగా గెలిపించాలని కొత్తపల్లి గీత కోరారు. ప్రధాని మోడీ రోజుకు ఇరవై ఒకటి గంటలు దేశం కోసం, ప్రజల కోసమే శ్రమిస్తున్నారన్నారు. మీ పిల్లల భవిష్యత్తు, రైతులకు సాగునీరు, ఉద్యోగాలు, ఉపాధి, మహిళా సాధికారత, వృద్ధులకు ఆయుష్మాన్ భారత్ ద్వారా ఐదు లక్షల మెడికల్ బీమా ప్రవేశపెట్టారన్నారు. Pawan Kalyan మంచి ఆశయంతో ఈ రాష్ట్ర ప్రజల కోసం అనేక కష్టాలు పడుతున్నారని, కూటమి గెలుపు కోసం మనల్ని ఓట్లేయమని అభ్యర్థిస్తున్నారని కొత్తపల్లి గీత కొనియాడారు. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.